డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి జనవరి మూడో తేదీ వరకు ఈ వారం మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? మీనరాశి వారు చూసుకున్నట్లయితే ఈ వారము దశమ స్థానంలో నాలుగు గ్రహాలు ఎతి చెందడం వలన ఉద్యోగంలోనూ ఇంట్లోనూ శుభ పరిమాణాలు అనేవి చోటు చేసుకుంటాయి. ఆర్థికంగా ఆశించిన పురోగతి కనిపిస్తుంది. ఇంకా ఏ పని చేపట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక విషయాలు గతం కంటే ఇప్పుడు బాగుంటాయి. సన్నిహితులతో సఖ్యత ఏర్పడుతుంది. స్థిరాస్తి వివాదాలన్నీ కూడా పరిష్కరించుకుంటారు. కోర్టు వ్యవహారాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివాహ ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సానుకూలమవుతాయి. వ్యాపారాలలో లాభాలను గడిస్తారు. ఉద్యోగాలలో సమర్థతను చాటుకుంటారు. పారిశ్రామిక వర్గాల వారికి శ్రమ కూడా ఫలిస్తుంది. అయితే వారం మధ్యలో అనుకోకుండా ప్రయాణాలు చేస్తారు. ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు కూడా పాటించాలి. గొడవల జోలికి వెళ్ళకూడదు. మరి ఈ వారం మీనరాశి వారికి మరిన్ని శుభ ఫలితాలు కలగాలి అంటే హనుమాన్ చాలీసా చదువుకున్నట్లయితే మేలు జరుగుతుందని పేర్కొనవచ్చు.